Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నా జీవిద్దాం. సరే, మనం ఏ ప్లేస్లో ఉంటే ఆ ఓకే ఫ్రెండ్స్, సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? లైవ్లో వచ్చేస్తున్నాను ప్రతిరోజు కూడా Morning Walk. మనందరం కూడా అనుకోవాలి, నేను వాకింగ్ చేస్తున్నానా, ఈరోజు చేశానా అసలు వాకింగ్ అనేది మనం మన మైండ్లో రావాలి. నేను వాకింగ్ చేశానా లేదా ఈరోజు, మన పనులు మన వాకింగ్ అనేది కూడా మనకు అవసరం. సో వాకింగ్ అనేది సో ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మన కోసం మనం వాకింగ్ చేసుకుందాం, మన జీవనం కోసం మనం వాకింగ్ చేసుకుందాం. నేను చెప్పే మాటలు ఇప్పుడు మీకు చిన్నగా కన వినబడచ్చు, వాకింగ్ చెప్తున్నాడు ఏంటి, ఆ వాకింగ్ వాకింగే ఒక పెద్ద మెడిసిన్. అనారోగ్యం వచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ తిరిగే కంటే ఈ వాకింగ్ చే చేస్తే నువ్వు మీ ఇంటికాడనే ఉంటావు, ఎటు తిరగాల్సిన అవసరం ఉండదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పే విషయాలు మీకు చిన్నగా కనిపించవచ్చు, ఎందుకంటే ఈ చిన్న విషయం కూడా చెప్తాడా అనేది కొంతమంది అనుకోవచ్చు. కానీ ఈ చిన్న విషయమే ఒక పెద్ద మెడిసిన్, ఈ చిన్న విషయమే మన జీవనానికి ఒక మూలం, ఈ చిన్న విషయమే మన జీవనాన్ని రక్ష. ఎంతమంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది ఎంతమంది ప్రతిరోజు మనం అనకూడదు కానీ ఎంతోమంది ఈ యొక్క అనారోగ్య కారణాలతో సడన్గా సడన్గా ఏమవుతున్నారో మీకు తెలుసు ఫ్రెండ్స్. సో మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఉందాం. భగవంతుడు ఇచ్చినటువంటి మానవ జన్మను మనం అన్ని బాధ్యతలు స్వీకరిస్తూ ముందుకు తీసుకెళ్దాం, ఆదర్శవంతమైనటువంటి జీవనాన్ని జీవిద్దాం. ఇతరులు చూసి మనం మన నుంచి నేర్చుకునే విధంగా ఉండాలి, కానీ ఇతరులు చూసి ఏ ఆయన ఏం చేయడు, వాకింగ్ చేయడు, ఏం చేయడు ఎప్పుడు అంటే మన లోపల ఉన్నటువంటి గుణాలను ఇతరులు తీసుకునే విధంగా మనం ఉండాలి, కానీ మన లోపల ఉన్నటువంటి గుణాలని రిజెక్ట్ చేసే విధంగా మనం ఉండకూడదు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం ఫ్రెండ్స్. నేను చెప్పే విషయం చిన్నది కావచ్చు, కానీ మీరు వాకింగ్ చేయడం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి ఎంతో కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది ఫ్రెండ్స్.
మీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ సూపర్గా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఆరోగ్యంగా ఉంటారు, అనేక పనులు చేస్తారు, ఎంత ఒక గంట ఎక్కువనే పని చేస్తారు వాకింగ్ చేస్తే. వాకింగ్ చేయడం వల్ల అన్ని లాభాలే ఫ్రెండ్స్, అన్ని లాభాలే, అన్ని లాభాలే. వాకింగ్ చేయకపోతే అన్నీ నష్టాలే, అన్నీ నష్టాలే. నువ్వు ప్రొద్దున ఒక గంట సేపు నీకు ఎంత సమయం సమయం ఉంటే అంత నువ్వు నీ మీ ఇంటి దగ్గరనే చేసుకో, మీ ఇంటి దగ్గరనే వాకింగ్ చేయి. నువ్వు గ్రౌండ్కి వెళ్ళాల్సిన అవసరం అంటే నీకు వీలు కాకపోతే ఇంటి దగ్గర ఎక్కడుంటే అక్కడ ఒక కొంతసేపు నడు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మా ఇంటి దగ్గరనే, మా ఇంటి ఆవరణలోనే చేస్తున్నా ఫ్రెండ్స్ వాకింగ్ ఖచ్చితంగా. సో మీరు కూడా చేయాలి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చేయాలి ఫ్రెండ్స్ వాకింగ్. వాకింగ్ చేస్తే అన్ని లాభాలే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నా కదా ఫ్రెండ్స్. ఈరోజు కూడా జోకును మీ ముందుకు తీసుకొచ్చి అందరం నవ్వుతూ ఉందాం ఫ్రెండ్స్. నవ్వడం కూడా ఒక యోగా ఫ్రెండ్స్, నవ్వుతూ ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్? Okay, right. మరి ఈరోజు జోక్ ఏంటి అని అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, జోకుని జోకు జో ఇది జోక్ మాత్రమే. ఎందుకంటే అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ జోకుని తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. ఇది జోక్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఒక ఇద్దరు అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇంటి పక్క వ్యక్తులు. ఒక ఆమె అంటుంది ఇంకొక ఆమెతోటి, ఏమి మన అంటే ఈరోజు మీరు ఎందుకు మరి బియ్యంలో రాళ్ళు ఏరుతలేరు? ప్రతిరోజు బియ్యంలో రాళ్ళు నేను ఏరేటప్పుడు వచ్చి మీరు కూడా ఏరుతుంటారు కదా వదిన, మరి ఈరోజు ఎందుకు ఏరుతలేరు వదిన అని ఇంటి పక్క ఆమె ఇంకొక ఈమెతోటి అంటుంది. అయితే అప్పుడు ఈమె ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, అంటే ఆమె ఏమన్నదంటే, ప్రతిరోజు మరి బియ్యంలో రాళ్ళు ఏరుతు ఏరుతుంటారు వదిన, మరి ఈరోజు ఎందుకు బియ్యంలో రాళ్ళు ఏరుతలేరు అంటే బియ్యంలో స్టోన్స్ ఉంటాయి కదా, మనము చెరగడం అంటాం, బియ్యం చెరగడం మన భాషలో. సో మరి ఎందుకు ఏరుతలేవంటే అప్పుడు ఆమె ఈమె ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఈరోజు నాకు ఉపవాసం, ఈరోజు నాకు ఉపవాసం, నేను అన్నం తినను, మా ఆయననే తింటాడు.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఉపవాసం, నేను అన్నం తినను అంటే మా ఆయన తింటాడు. జోక్ అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇది జోక్ మాత్రమే. సీరియస్గా అంటే నిజ జీవితంలో ఇట్లా ఉండరు ఎవరు. ఒక జోక్ నవ్వించాలనే ఉద్దేశంతో తీసుకొస్తున్నా ఫ్రెండ్స్, అంతే. అంటే ఆమె బియ్యంలో రాళ్ళు ఎందుకు ఏరుతలేవు ఏరుతలేవు అని అంటే, ఈరోజు నాకు ఉపవాసం, నేను అన్నం తినను, మా ఆయన తింటాడు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ నిన్న మనం ఇంకో విషయం కూడా మాట్లాడుకున్నాం. ఏమనుకున్నాము? కోపం వల్ల అన్ని నష్టాలే. కోపం అనేది మనిషికి ఎప్పుడు వస్తుంది. కోపం అనే ఒక గుణం మన దగ్గరికి మన పైకి వాడు వచ్చి కూర్చుంటాడు, నువ్వు కోపం చేయి అంటాడు. ఇప్పుడు నాకు వచ్చేసింది కోపం. సో ఫ్రెండ్స్, కోపాన్ని మనం రానివద్దంటే, కోపాన్ని అస్సలు రానివద్దంటే మనం నవ్వుతూ ఉండాలి, శాంతంగా ఉండాలి. శాంతం ఉంటే కోపం రాదు, వాడు భయపడతాడు కోపం అనేటోడు. సో శాంతం ఉంటే కోపం రాడు. మరి శాంతం ఉండాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ శాంతంగా మనం ఉండాలంటే ఓపిక అనేది మన లోపలికి రావాలి. అసలు శాంతము ఓపిక ఇవి రావాలంటే ఏం చేయాలంటే, మనం అంటే ఎదుటి వ్యక్తుల ప్రవర్తన వల్లనే మనకు కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా పని చేయకపోతే కోపం వస్తుంది కదా, అంతే కదా. అయితే ఎదుటి మనిషిలో మనం ఫ్రెండ్స్ భగవంతుని చూద్దాం ఫ్రెండ్స్. ఎదుటి మనిషిలో దైవాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎదుటి మనిషి మనిషి అనే వ్యక్తిలో మనం ప్రతి మనిషిని మంచి చూద్దాం. ప్రతి మనిషిలో ప్రతి మనిషిలో మంచి చూడాలంటే మనిషిని నడిపిస్తుంది ఎవరు? భగవంతుడు. సో ఆయన పని చేయలేదు, ఆయన లోపల మనం భగవంతుని చూసి ఆయనపై కోపాన్ని మనం భగవంతునిపై కోపం చేస్తే ఎట్లుంటుంది ఫ్రెండ్స్? కోపం చేస్తామా మనం భగవంతుని మీద? సో కోపం అనేది మనం చేయకూడదు ఫ్రెండ్స్. ఓకే, ప్రతి మనిషిలో భగవంతుని చూద్దాం, అలాగే మంచిని చూద్దాం ఫ్రెండ్స్. సరే, ఆయన పని చేయకపోవచ్చు, కానీ ఆయన లోపల కొన్నన్న మంచి గుణాలు లేవా ఫ్రెండ్స్? ఈరోజు చెడిపోయిన గడియారం కూడా ఫ్రెండ్స్ రెండు సార్లు టైం, ఒక రోజులో రెండు సార్లు టైంను కరెక్ట్ చూపెడుతుంది ఫ్రెండ్స్. చెడిపోయిన గడియారం సపోజ్ పదికి అయిపో ఆగిపోయింది, ఆ పది గంటలప్పుడు కరెక్ట్ సమయమే కదా ఫ్రెండ్స్. సో కోపం అనేది ఇతరులపై చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరిని చిన్న చూపు చూడొద్దు ఫ్రెండ్స్. చిన్న చూపు చూస్తూ చెదురుకోకెవరిని, మనిషి అన్న మాట మరువబోకు, తెలుసుకొనుము వారి విలువైన గుణములన్, చిలుక వారి మాట వెలుగుబాట. ఎవరిని చిన్న చూపు చూస్తూ మనం చెదురుకోవద్దు, కోపపడద్దు. అందరిలో మనం మంచిని చూద్దాం, భగవంతుని చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా మనం శాంతం ఉందాం. మనము ఆరోగ్యంగా నవ్వుతూ ఆనందంగా ప్రతిరోజు వాకింగ్ చేస్తూ ఉందాం friends. Okay friends, thank you for giving your valuable time spend in morning walk and ప్రతిరోజు జోక్. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. నిరంతరం ఇలానే ప్రోత్సహిస్తుండండి నన్ను ఫ్రెండ్స్. అలాగే ఈ లైవ్ను చూస్తున్నటువంటి మిత్రులే కాకుండా ఇది మన ప్లేలిస్ట్లో కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, జోకుని చూడండి, నవ్వండి. ప్రతిరోజు వాకింగ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి, నేను ఈరోజు వాకింగ్ చేశానా అనేది ఆలోచించుకోండి, వాకింగ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.